ఈ రోజున అయోధ్య రామ మందిరంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ట మహోత్సవం సందర్భంగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో రుద్రంగి మండల కేంద్రంలో హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు భజన కీర్తనలు నిర్వహించారు అలాగే భక్తుల కోసం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఇటు వేడుకలకు వేమునివాడ ఎమ్మెల్యే ప్రభుత్వం ఆది శ్రీనివాస్ పాల్గొని ప్రత్యేక పూజలు చేసి హనుమాన్ ఆశీస్సులు తీసుకున్నారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అయోధ్యలో రామ మందిరం నిర్మించి ఆ బాలరాముణ్ణి ప్రతిష్ఠించడం చాలా గొప్ప విషయమని అన్నారు రామ జన్మభూమి అయోధ్యలో ఆ యుగ పురుషుని ప్రతిష్టాపన మహోత్సవాన్ని దేశమంతటా పండుగలా జరుపుకోవడం సంతోషకరం అన్నారు ఆ బాలరాముని ఆశస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసినట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ గట్ల వీనయ్య సర్పంచ్ తరే ప్రభాలత మనోహర్ సెస్ డైరెక్టర్ ఆకుల గంగారం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు సభ్యులు గ్రామ ప్రజలు భక్తులు అన్ని పార్టీల నాయకులు పాల్గొన్నారు ఈరోజు శ్రీ రామ్లాల బాలరాముడి ప్రతిష్ట సందర్భంగా ఉద్రంగి హనుమాన్ మందిరంలో విశిష్టమైన పూజా కార్యక్రమాలు బాజ భజ బాజ భజన కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఈ ప్రజలందరూ భక్తులందరూ కూడా ఈ ఉత్సవాల్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది దీనికి ధోరణీయులు మా ఎమ్మెల్యే రాష్ట్ర ప్రభుత్వ ఇద్దరు ఆలసీ గారు ప్రత్యేక అవ్వానితంగా రావడం జరిగింది ఈ ఈరోజు జరుగుతున్నటువంటి ప్రపంచం మొత్తం యావత్తు ఎదురు చూస్తున్నటువంటి బ్రహ్మాండమైన పెద్ద పండుగ వాతావరణం ఈ దేశవ్యాప్తంగా మనందరం జరుపుకుంటున్నాము ఈ ఈ ఉత్సవాలని ఈ రాముడు అంటే మనం కన్నడ ఐదు వందల సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తున్నటువంటి రాముడాల బాలరాముని విగ్రహం ప్రతిష్ట ఇవాళ భారతదేశ ప్రజలందరూ కూడా సంతోషంగా ఆనందం విల్పిస్తున్నారు భజన కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమం అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా మరి రాములవారి విగ్రహం ఊరేగింపు కూడా ఉంటుంది శోభయాత్ర ఉంటుంది శోభయాత్రలో ప్రతి ఒక్క భక్తులు పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ అదేవిధంగా ప్రతి ఇంటిలో కూడా ఎట్లా అయితే మనం భారతదేశంలో దీపావళి జరుపుకుంటున్నామో అదేవిధంగా మరి ఈరోజు ప్రతి ఇంటిలో కూడా పండగ శోభతో మరి ప్రతి ప్రతి గడపలో కూడా ఈరోజు నిర్వహించుకుంటూ ఉన్నారు చాలా సంతోషమైన దినం ఈరోజు మరి రాముల వారికి మరి ఎట్లాగైతే వనవాసం చేసి వారు ఆ టైంలో చేశారో మరి ఈ ఐదు సంవత్సరాలు కూడా పూర్తిగా వారి న్యాయస్థానంతో కొట్లాడి మరే మరి వారి విగ్రహపేసిన జరుగుతూ ఉందో చాలా సంతోషించ విషయం ప్రతి భారతీయుడుగా మనం అందరం కూడా సంతోష విషయం కాబట్టి మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన ప్రభుత్వ గారు ఆదిశనంద గారికి మన స్థానిక ఎమ్మెల్యే గారు ఆదర్శన గారికి మరి మా అందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం ఈ కార్యక్రమాల్లో ప్రతి భక్తుని కూడా పాల్పంచుకున్న ప్రతి భక్తుని కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం జయ శ్రీరామ్ చెడుపై మంచి విజయంగా రాక్షస సంహారం చేసిన తదుపరి కూడా అన్న వారు వారు చెప్పినటువంటి వాక్యాలు కానీ వారి యొక్క జీవిత చరిత్ర దేవుడిగా యువపురుషుడిగా శ్రీరా రామాయణం చూసి తదుపరి అనేక జీవితాల్లో కూడా తమ నైన్ దైనందిన జీవితాల్లో మార్పు చేసుకుని ముందుకుపోయేటువంటి ఒక ఆదర్శ మూర్తిగా కూడా వారిని ఈరోజు మనం ప్రార్థిస్తాం వారిని కొనియాడతాం ప్రతి ఏటా భద్రాద్రిలో కానీ దక్షిణ కాశీ పేద వేములో రాజనాలిలో కానీ ఈ మధ్యలో అనేక ఆంజనేయ స్వామి దేవాలయ గ్రామాల్లో కూడా ఆ శ్రీరాములు యొక్క స్వామి కళ్యాణోత్సవాన్ని కూడా ఘనంగా నిర్వహించుకుంటూ వారిని మనం ఆదర్శలు పూర్తులుగా ఆ పుణ్య దంపతులను వారికి మార్గదర్శకతగా తీసుకొని వారు రాశీస్సులు రావాలని చెప్పని ప్రత్యేక కూడా చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు వారి యొక్క అయోధ్యలో ప్రాణ ప్రతిష్ట జరుగుతున్న సందర్భంగా అన్ని గ్రామాల్లో కూడా అనేక మంది భక్తులందరూ కూడా సంతోషంగా స్వామివారి రాశస్సులు అందరికీ ఉండాలి మాకు ఉండాలని చెప్పని ప్రార్థనలు చేస్తూ లోక కళ్యాణం జరగాలని లోక శాంతి జరగాలని ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతో ఆయుర్వేదంతో ముందుకు సాగాలని చెప్పని సకాలం చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పండ్లు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పట్టు అన్నివారుల ప్రజలు బాగుండాలని చెప్పని ఈరోజు అనేక దేవాలయాల్లో పూజా కార్యక్రమం జరగడం మరి ఆ స్వామివారి ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి ఆంజనేయ స్వామి సందర్భంగా ప్రార్థిస్తూ అనేక ప్రాంతాల్లో ఈ కార్యక్రమంలో మరి పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా వైపు నుంచి అభినందన అందజేస్తూ ఈరోజు ప్రతిష్ట సందర్భంగా ఆ శ్రీరాముడు ఆశీస్సులు అందరికీ అందాలి అందరి వాడిగా మనందరూ కూడా వారి యొక్క ఆశీస్పటి ముందుకు సాగాలి చేపడిన సందర్భంగా మేము కోరుతా ఉన్నాం అందరికీ నమస్కారం